ఏపీలో సుపరిపాలన, సుస్థిరాభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు మరింత చేరువ చేయడమే లక్ష్యంగా రెండు రోజుల కలెక్టర్ల కాన్ఫరెన్స్ కాసేపట్లో ప్రారంభమవుతుంది. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల పురోగతిని సమీక్షించి భవిష్యత్ కార్యాచరణకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి రాజేష్, కలెక్టర్లతో సీఎం సదస్సుపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రైట్ ఇంద్రజ, మరి కాసేపట్లోనే అటు సీఎం చంద్రబాబు అధ్యక్షతన జిల్లా కలెక్టర్ల సమావేశం అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదోసారి అటు జిల్లా కలెక్టర్లతో సీఎం చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సీఎస్ విజయానంద్తో కూడా అటు కలెక్టర్లు అయితే కాన్ఫరెన్స్ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉన్న గ్రోత్ రేటు కావచ్చు, అలాగే సంక్షేమ పథకాలు అంటూ కూడా అన్నిటిని అంటే రాష్ట్రంలో అమలవుతున్న పథకాలు అన్నిటి మీద కూడా రెండు రోజుల పాటు అయితే అటు CM Chandrababu Review చేసి అలాగే కలెక్టర్లకైతే కొన్ని కీలక దిశానిర్దేశం చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ పద్దెనిమిది నెలల కాలంలో అటు సంక్షేమ పథకాల అమలుతో పాటు పూర్తిగా ప్రజలకు సంబంధించి ఇప్పటికే అటు పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి వాటికి సంబంధించి ఇప్పటికే వాయిస్ కాల్స్ ద్వారా వాళ్ళకి పథకాలు అందుతున్నాయా లేదా, ఇంకా ఎలాంటి మార్పులు చేయాలంటూ కూడా అటు కూటమి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన సంతృప్తి చెందుతున్నారా లేదంటూ కూడా ఇప్పటికే ప్రజల నుంచి అభిప్రాయం కూడా తెలుసు తెలుసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు రోజుల పాటు అటు జిల్లా కలెక్టర్లకైతే సీఎం చంద్రబాబు పలు కీలక ఆదేశాలు అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. అందులో చూసుకున్నట్లయితే ప్రధానంగా అటు రాష్ట్ర స్థూల ఉత్పత్తిని పెరిగే విధంగా పనిచేయాలంటూ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. అంతే అంతేకాకుండా కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్కి సంబంధించి అభివృద్ధి లక్ష్యాలు వాటిపై అయితే తొలి రోజు సీఎం చంద్రబాబు చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అటు ఇప్పటికే అటు వైజాగ్ సంబంధించి పెట్టుబడులు కూడా వస్తున్న నేపథ్యంలో ఆ పెట్టుబడులకు సంబంధించి జిల్లాల వారీగా ఏ జిల్లాలో కంపెనీలు వస్తున్నాయి, దానికి సంబంధించిన కేటాయింపులు కావచ్చు, దానికి సంబంధించిన పర్మిషన్ల విషయంలో కూడా అధికారులు కీలక పాత్ర పోషించారు కాబట్టి వాటికి సంబంధించిన ఎక్కడ కూడా ఫైల్స్ లేట్ అవ్వకుండా వెంటనే దాని అవి అమలయ్యే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కలెక్టర్లకు అయితే చెప్పబోతున్నారు. అంతేకాకుండా ఈ ఆఫీస్ ఫైల్ పరిష్కారంతో పాటు ప్రజా సమస్యలు ప్రధానంగా అటు ఇప్పటికే ప్రతి సోమవారం అటు గ్రీవెన్స్తో పాటు ప్రత్యేకంగా పార్టీ పరంగా కూడా ప్రజలకు సంబంధించిన సమస్యలకు సంబంధించి ప్రత్యేక దృష్టి అటు కూటమి ప్రభుత్వం పెట్టిన నేపథ్యంలో ప్రజల సమస్యల మీద అటు కలెక్టర్ అధికారులు కావచ్చు, లోకల్గా ఉండే అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చి వెంటనే వాటిని పరిష్కారం దిశగా కూడా పనిచేయాలంటే పాలనకు సంబంధించి ప్రజలకు సుస్థిర పాలన అందించాలి, పాలన విషయంలో మాత్రం చాలా సీరియస్గా పనిచేయాలంటూ కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు అయితే గత నాలుగు గతంలో జరిగిన నాలుగు కలెక్టర్ల సమావేశంలో కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ ఐదోసారి కూడా మరోసారి జరుగుతుంది. దానికి సంబంధించి ప్రస్తుతం ఇప్పటివరకు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు సంబంధించి అయితే ప్రధానంగా కలెక్టర్లకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అంతేకాకుండా డేటా డ్రివెన్స్ గవర్నెన్స్ తీసుకురావడంతో పాటు ఈ ఫైల్స్ పరిష్కారంతో పాటు దానికి సంబంధించి అన్ని అంశాల మీద అటు IT secretary Karamaneni Bhaskar అయితే ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ను కూడా అటు ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకొచ్చింది కాబట్టి అవి పనితీరు కావచ్చు, ప్రజలకు సంబంధించి ప్రధానంగా సంక్షేమ పథకాలు అమలు కావచ్చు, రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి దానికి పాలనాపరంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా అటు కలెక్టర్లు పనిచేయాలంటూ కూడా ఇప్పటికే అటు దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా పూర్తిగా అటు ఎందుకంటే ఆ జిల్లాల పరంగా కూడా అటు విభజన చేసిన తర్వాత కలెక్టర్ల మీద కూడా పెంచడం, అలాగే కొత్త ఆఫీసర్లకైతే కలెక్టర్లుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా వాళ్ళకి సంబంధించిన పనితీరు మీద అటు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రత్యేకమైన నిధులు కూడా వస్తున్న నేపథ్యంలో అవి ఎంతవరకు అమలవుతున్నాయో, అవి ఎంతవరకు ప్రజలకు అందుబాటు అందుతున్నాయి, దానికి సంబంధించిన గ్రామాలకు సంబంధించిన డెవలప్మెంట్ ఎలా ఉంది, వీటన్నిటి మీద కూడా అటు కలెక్టర్లతో అయితే దిశ ఇవాళ మాట్లాడబోతున్నారు. అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాలు అమలు తీరు మీద కూడా కలెక్టర్లకు ప్రత్యేక ఆదేశాలు ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రధానంగా అటు మొన్న మంత్రివర్గ సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు ఫైల్ అనేది మూవ్మెంట్ చాలా ఫాస్ట్గా ఉండాలి, దానికి సంబంధించి వెంటనే నిర్ణయాలు తీసుకోవాలంటూ కూడా అటు మంత్రులను కూడా ఆదేశించిన నేపథ్యంలో ఆ అధికారులతో కూడా ఇవాళ కీలక దిశ నిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే ప్రధానంగా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్స్ పెండింగ్ అనేది ఎక్కువ ఉన్న డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకంగా ఆయన రివ్యూ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్స్ పరిష్కారం మీద వెంటనే ఫోకస్ చేయాలంటూ కూడా ఆయన సీఎం చంద్రబాబు అయితే అటు కలెక్టర్లకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ రెండు రోజుల పాటు ఈ కలెక్టర్ల సమావేశం అనేది అటు సచివాలయంలో ఐదో బ్లాక్లో జరగబోతుంది. ఇక ప్రధానంగా రేపు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్ల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దానికి సంబంధించి ప్రత్యామ్నాయంగా ప్రజల వద్దకు వెళ్తున్న కలెక్టర్లకు సంబంధించి ఒక లిస్టు కూడా రెడీ అయింది. ఆ లిస్టుకు సంబంధించి రేపు కలెక్టర్లు కూడా కొన్ని జిల్లాలకు వారీగా కూడా ప్రజెంటేషన్ అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర పది సూత్రాలతో ఇప్పుడు నైపుణ్యాభివృద్ధికి సంబంధించి అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది కాబట్టి దానికి సంబంధించి పలు కీలక దిశానిర్దేశం అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా రేపు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతల మీద కూడా కూడా అటు సీఎం ఫోకస్ చేశారు. ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో ఉన్న క్రైమ్ రేటుకు సంబంధించి కాబట్టి ఇంకా ఫ్యూచర్లో దాదాపు క్రైమ్ రేటు తగ్గే విధంగా ఎలా పనిచేయాలంటూ కూడా అటు అటు హోంశాఖతో పాటు డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా రేపు ప్రధానంగా రివ్యూ చేయబోతున్నారు. అంతేకాకుండా రాష్ట్ర రెవెన్యూకి సంబంధించి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది కాబట్టి వెంటనే పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, ఆ రెవెన్యూ రెవెన్యూ అనే ఇన్కమ్ అనేది పెరిగే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వబోతున్నారు. అంటే టోటల్గా ఈ రెండు రోజుల పాటు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న పద్దెనిమిది నెలల పాటు జరిగిన పనితీరు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాబోయే రోజుల్లో రెవెన్యూ ఎలా పెరగాలంటూ కూడా అటు దిశానిర్దేశం చేసిన అనంతరం కూడా కొంతమంది కలెక్టర్లు రేపు ప్రజెంటేషన్ ఇస్తారు. దాని తర్వాత సీఎం చంద్రబాబు అయితే రేపు వాళ్ళకి కీలకంగా అయితే రేపు సాయం మధ్యాహ్నం తర్వాత అటు కలెక్టర్లకి కీలక ఆదేశాలు ఇవ్వబోతున్నారు. రాబోయే రోజుల్లో ఎలా పనిచేయాలి, రాష్ట్రంలో మరింత అభివృద్ధి చెందే విధంగా చెందే విధంగా ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా ప్రభుత్వ పథకాలు రాబోయే రోజుల్లో మరింతగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా ప్రజా సమస్యల పరిష్కారం తీసుకు వీటన్నిటి మీద అటు ఇవాళ రేపు రెండు రోజుల పాటు అయితే సీఎం చంద్రబాబు కలెక్టర్లకైతే దిశానిర్దేశం చేయబోతున్నారు. Indraja.
Right, thank you Rajesh.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.